శ్రీమాత్రే నమః. నేను కోటమర్తి Brahmeswari, ఏలూరు. శ్రీ దేవి భాగవతం చదువుతున్నాం. వ్యాస భగవాన్ విరచిత దేవి భాగవతాన్ని ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు తెలుగులో మనకి అందించారు. అందులో తృతీయ స్కంధంలో ఉన్నాం మనం. ముందుగా ప్రార్థన. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. దేవి భాగవతం నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని వినిపిస్తున్నారు. ఆ వినిపించే ఘట్టంలో నారద మహర్షికి బ్రహ్మదేవుడు చెప్పిన తన అనుభవాలన్నింటినీ కూడా వ్యాస భగవానుడు జనమేజయుడికి తెలియజేస్తున్నారు అని చెప్పారు. త్రిమూర్తులు ముగ్గురు బ్రహ్మాండానికి అవతల ఉన్న సుధా సాగర మధ్యలో ఉన్న మణిద్వీపానికి చేరుకున్నారు. అక్కడికి వెళ్ళగానే త్రిమూర్తులు ముగ్గురు స్త్రీ రూపాన్ని పొందడం జరిగింది. త్రిమూర్తులు ముగ్గురు దేవిని స్తుతించారు. అప్పుడు బ్రహ్మదేవుడు, అమ్మా నువ్వు స్త్రీ రూపమా పురుష రూపమా, నువ్వు గొప్ప, నిన్ను నీ భర్తగా ఉన్న ఆ పరమేశ్వరుడు గొప్ప అని చెప్పేసి అడగడం జరిగింది. మాత అలా అడిగిన బ్రహ్మదేవుడికి చాలా ప్రీతిగా సమాధానం చెప్పారు అని నారద మహర్షికి బ్రహ్మదేవుడు వినయంగా కేవలం జిజ్ఞాసతో అడిగిన నా ప్రశ్నకు మహాదేవి మృదువుగా క్లుప్తంగా సమాధానం చెప్పారు, ఆ సందేహం తీర్చారు. నేను నీకు ఆ సందేహాన్ని ఆమె ఏం చెప్పారో చెప్తాను అని దేవీకృత తత్వోపదేశాన్ని గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పడం మొదలెట్టారు. చతుర్ముఖ, నాకు నా పురుషుడికి భేదం లేదు, ఎప్పుడూ ఏకత్వమే. అతడే నేను, నేనే అతడు, అర్ధనారీశ్వర తత్వం. భేదం మతి విభ్రమం, తెలియని వాళ్ళకి మాత్రమే భేదంగా అనిపిస్తుంది. సదైకత్వం న భేదోస్తి సర్వదైవ మమాస్య చ యో సాహమహం యోసౌ భేదోస్తి మతి విభ్రమాత్. మా మధ్య ఉన్న సూక్ష్మమైన పరమేశ్వరుడికి పరమేశ్వరికి ఉన్న సూక్ష్మమైన అంతరాన్ని తెలుసుకున్నవాడు నిస్సంశయంగా సంసార బంధాల నుంచి విముక్తుడవుతాడు.
బ్రహ్మం ఎప్పుడూ కూడా ఏకమే, అద్వితీయమే. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ, సందేహం లేదు. కానీ సృజన సమయంలో ద్వైత భావాన్ని పొందుతుంది. భగవద్గీతలో పరమాత్మ కూడా చెప్తారు, నా మూల ప్రకృతి నుంచి సృష్టి మొత్తం అంతా కూడా చరాచర ప్రకృతి మళ్ళా మళ్ళా జన్మిస్తుంటుంది అని. ఇది ద్వైత భావం ఎలా ఉంటుందంటే, ఒకటి దీపం ఉపాధి యోగం వల్ల రెండు అయినట్టు, నేడే అద్దంలో పడి ప్రతిబింబమైనట్లు మేము ద్వైత భావాన్ని పొందుతూ ఉంటాము అని పరమేశ్వర్ చెప్పింది. యథా దీపస్తథోపాధిర్యోగాత్ సంజాయతే ద్విధా ఛాయేవాదర్శ మధ్యే ప్రతిబింబం వా తథా వయోః. అజ అంటే బ్రహ్మదేవుడితో చెప్తోంది అమ్మవారు. ఉత్పత్తి కాలంలో సృష్టి కోసం భేదం, భిన్నత్వం సంభవిస్తుంది. అలా వైవిధ్యం ఉన్నప్పటికీ అది దృశ్యాదృశ్య విభేదమే. ఉపసంహార సమయంలో నేను స్త్రీని కాదు, పురుషుణ్ణి కాదు, క్లీబాన్ని కాదు. సర్గస్థితిలోనే ఈ విభేదం, అది కూడా బుద్ధి కల్పితం. మరొక రహస్యం చెప్తున్నాను విను. ఈ సృష్టిలో నేను కానిది ఏమీ లేదు. బుద్ధి, శ్రీ, ధృతి, కీర్తి, స్మృతి, శ్రద్ధ, మేధ, దయ, లజ్జ, ఆకలి, కోరిక, ఓర్పు, కాంతి, శాంతి, దప్పిక, నిద్ర, మెళకువ, జర, యవ్వనం, విద్య, అవిద్య, స్పృహ, వాంఛ, శక్తి, అశక్తి, వస, మజ్జ, చర్మం, వృష్టి, వాక్కు, అసత్యం, ఋతం, పరామధ్యమా పశ్యంతీలు అంటే మూడు రకాలుగా మాట్లాడే విధానాలు, వివిధ నాడీ మండలం అన్నీ నేనే అని చెప్పింది అమ్మవారు. నేను కానిది ఏదైనా ఉందా? ఆలోచించి చెప్పు. సర్వమేవాహం, ఇది నిశ్చయం తెలుసుకో. అందుకే ఈ సృష్టిలో నాది వితత స్వరూపం, మొత్తం అంతా వ్యాపించి ఉన్న స్వరూపం. దేవతల్లో కూడా రకరకాల పేర్లతో నేనే ఉంటాను, శక్తి రూపంలో ఉంటాను, పరాక్రమం చూపిస్తాను. అమ్మవారు చెప్తోంది, నేనే గౌరీ, బ్రాహ్మి, రౌద్రి, వారాహి, వైష్ణవి, శివ, వారుణి, కౌమారి, నారసింహి, వాసవి. అన్ని రూపాలు నావే, అన్ని నామాలు నావే. అందరిలోనూ నేనే ఉండి అందరినీ నిమిత్త మాత్రుల్ని చేసి ఆయా కార్యాలు నేనే నిర్వహిస్తుంటాను. నీళ్లలోని చల్లదనం నేను, అగ్నిలోని వెచ్చదనం నేను, సూర్యుడిలోని జ్యోతిష్సు నేను, చంద్రుడిలోని మంచు నేనే.
అవసరాన్ని బట్టి ఏది కావాలంటే అది అవుతాను. నేను లేనిది ఏది స్పందించదు. శంకరుడైనా సరే నేను వదిలేస్తే రాక్షసులను సంహరించలేడు, దుర్బలుడైపోతాడు. లోకంలో దుర్బలుడికి పర్యాయ పదం ఏంటి? శక్తిహీనుడు కదా. శక్తి అంటే అమ్మవారు కదా. రుద్రహీనుడు విష్ణుహీనుడు అని ఎవరైనా ఉంటారా? శక్తిహీనుడు అని మాత్రమే అంటారు. అశక్త శంకరో హంతుం దైత్యాన్ కిలమయోజ్ఘ్నిత శక్తిహీనం నరం బ్రూతే లోకశ్చైవాతు దుర్బలం రుద్రహీనం విష్ణుహీనం న వదంతి జనాః కిల శక్తిహీనం యథా సర్వే ప్రవదంతి నరాధమం. నువ్వైనా శక్తియుక్తుడు అయినందువల్లే జగత్ సృష్టి చేయగలుగుతున్నావు. శ్రీ మహావిష్ణువు అంతే, ఇంద్రాది దిక్పాలకులు అంతే, పంచభూతాలు సూర్యుడు అందరూ అంతే. ఈ భూమి సమస్తాన్ని మోస్తోంది అంటే దానికి శక్తే కారణం. నేనే లేని నాడు అశక్తురాలవుతుంది భూమి. చిన్న పరమాణువుని కూడా మోయలేదు. ఆదిశేషుడు అష్టదిగ్గజాలు అంతే. నేను తలుచుకుంటే సృష్టిలో ఉన్న నీరంతా తాగేయగలను, సూర్యుణ్ణి దాచేయగలను, వాయువును స్తంభింపచేయగలను అని బ్రహ్మదేవుడితో అమ్మవారు అంటోంది. కమలజ, నా తత్వం విచిత్రంగా ఉంటుంది. ప్రాగభావ ప్రధ్వంసాభావాది స్థితులకు అతీతం. మృత్పిండ కాపాలాదులలో ఘటాభావంలాగా జగదభావం ఉంది కానీ శక్త్యభావం లేదు, ఉండదు. ఇక్కడంతా జలమయం, పృథివీ లేదు. సృష్టి ఎలా చెయ్యను అని కదా అడిగావు. స్థూలకాలంలో పృథివీ లేదు, పరమాణువులుగా ఉంది. పృథివీ అభావం పరమాణ్యభావం కాదు. శాశ్వతం, క్షణికం, శూన్యం, నిత్యం, అనిత్యం, సకర్తృకం, అహంకారం అని 7 విభేదాలు ఉన్నాయి. శాశ్వతమైనది, క్షణికమైనది, శూన్యమైనది, నిత్యమైనది, అనిత్యమైనది, సకర్తృకం, అహంకారం అని 7 విభేదాలు ఉన్నాయి. విరించి నీకు మహత్తత్వం ఇస్తున్నాను, స్వీకరించు. దాని నుంచి అహంకారం వస్తుంది. అహంకారం నుంచి యథాపూర్వకంగా భూత సృష్టి కావించు అని ఆవిడ శక్తిని బ్రహ్మదేవుడికి ఇచ్చింది. గృహాణాజ మహత్తత్వం అహంకారస్తదుద్భవ తత సర్వాణి భూతాని రచయస్వ యథా పురా. పద్మసంభవ, నీకు ఒక శక్తిని ఇస్తున్నాను, స్వీకరించు. ఇదిగో చూడు, అందాల రాశి శ్వేతాంబరధారిణి చారుహాసిని దివ్య భూషణ భూషిత, పేరు మహాసరస్వతి, రజోగుణవతి, నీకు క్రీడార్థంగా నిత్య సహచారిణిగా ఉంటుంది. ఈమె నా విభూతి. ఎప్పుడూ అవమానించకు సుమా, నీకు పూజ్యతమా, నీకు ఏకైక ప్రియ. ఈమెతో కలిసి సత్యలోకానికి వెళ్ళు.
బీజం నుంచి చతుర్విధ సృష్టిని గావించు. కర్మలతో కలిసి జీవుల గుర్తులు కోశంలో కాలగర్భంలో ఉంటాయి. వాటిని అనుసరించి యథాపూర్వంగా సృష్టిని ఉత్పాదించు. జీవులన్నీ ఎలా జన్మిస్తాయంటే వాటి వాటి కర్మలను అనుసరించి మాత్రమే జన్మిస్తాయి. కాల కర్మ స్వభావాదులు కారణాలుగా చరాచర జగత్తు యథాపూర్వకంగా ఉంటుంది. నీకు బ్రహ్మదేవుడితో చెప్తోంది, విష్ణుమూర్తి ఎల్లప్పుడూ మాననీయుడు, పూజనీయుడు, సత్వగుణ ప్రధానుడు. కనుక మీ ఇద్దరికంటే అధికుడు. కష్టసాధ్యమైన పని చేయవలసి వచ్చినప్పుడల్లా ఇతడు అవతారం ఎత్తి దానవ సంహారం చేసి మీకు సహకరిస్తూ ఉంటాడు. పరమేశ్వరుడు కూడా నీకు సహాయకుడిగా ఉంటాడు. వెళ్ళు, సకల దేవతలను సృష్టించు, సకల మానవులను సృష్టించు. యజ్ఞయాగాలను వారు నిర్వహిస్తారు, దేవతలను సంతృప్తి పరుస్తారు. మనకు భగవద్గీతలో కూడా ఇదే చెప్పారు. ప్రజాపతి దేవతలను మనుషులను, యజ్ఞాలను మనుషులను ఒకేసారి సృష్టించి దేవతలను సంతృప్తి పరచండి మానవులు, దేవతలు మీ కోరికలు తీరుస్తారు అని భగవద్గీతలో పరమాత్మ చెప్తారు. దేవతలను మానవులు సంతృప్తి పరుస్తారు, మానవులు యజ్ఞ యాగాదులు చేస్తారు. అన్నింటా నా నామధేయాన్ని ఉచ్చరిస్తే చాలు, అందరికీ సంతృప్తి కలుగుతుంది. తమోగుణ విశిష్టుడు కదా అని శివుణ్ణి చిన్న చూపు చూడకు, అతను మహనీయుడు, యజ్ఞాలలో ప్రత్యేకించి పూజనీయుడు. దేవతలకు రాక్షస భయం పెచ్చు పెరిగినప్పుడు నా శక్తులు వారాహి, వైష్ణవి, నారసింహి మొదలైన రూపాలలో ఆవిర్భవించి రాక్షస సంహారం చేస్తాయి. మంత్రాలలో కల్లా ఉత్తమోత్తమం నవ అక్షర మంత్రం. దాన్ని జపిస్తూ నిరంతరం మనస్సులో ధ్యానిస్తూ నీ పనులను నువ్వు నిర్వర్తించు, నిర్విఘ్నంగా జరుగుతాయి, సకల వాంఛలు తీరుతాయి అని బ్రహ్మదేవుడు నారద మహర్షితో చెప్తున్నారు. నారద నాకు ఇలా ఉపదేశించి ఆ జగన్మాత విష్ణుమూర్తితో సంభాషించింది. అతడికి మహాలక్ష్మిని బహూకరించింది. నిత్యానపాయనిగా వక్షస్థలం మీద ధరించి గౌరవించమంది. ఇది నా శక్తి, క్రీడార్థంగా నీకు ఇస్తున్నాను, ఎప్పుడూ అవమానించకు అని హెచ్చరించింది. ఇది లక్ష్మీనారాయణ యోగం అని చెప్పింది. మీ ముగ్గురు మద్గుణ సంభవులు, అందరికీ మాన్యులు పూజ్యులు అవుతారు. మీలో మీరు కలహించుకోకుండా అవిరోధంగా వర్తించండి. మూఢులు విభేదాలు కల్పిస్తారు, వాళ్లే నరకానికి పోతారు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. అలాగే విరించి భేదం ఉంది అన్నవాడికి నరకమే గతి. యో హరిస్స శివ సాక్షాత్ శివస్స స్వయం హరి ఏతయోర్భేదమాతిష్టన్ నరకాయ భవేన్నరః.
మహావిష్ణువు, మరొక గుణభేదం ఉంది విను. నీది అతి ముఖ్యమైన సత్వగుణం పరమాత్మ విచింతనకు అనుకూలిస్తుంది. రజస్తమో గుణాలు నీలో అసలు ఉండకపోవు, అప్రధానంగా ఉంటాయి. లక్ష్మీదేవితో విహారాలు చేసేటప్పుడు రజోగుణం ప్రధానమవుతుంది. వాగ్బీజము, కామబీజము, మాయాబీజము ఐం హ్రీం క్లీం అయిన ఒక దివ్య మంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. దీన్ని జపిస్తూ సుఖంగా జీవించు. నీకు మృత్యు భయం లేదు, నీ మీద కాల ప్రభావం ఉండదు. నా విహారాన్ని ముగించి ఈ విశ్వాన్ని ఉపసంహరించేటప్పుడు మాత్రం మీరు ముగ్గురు నాలో లీనమైపోతారు. నీకు ఉపదేశించిన మంత్రం ఉద్గీతనం సంయుక్తం, ఉద్గీత సంయుక్తం, శుభప్రదం, మోక్షప్రదం. అనుక్షణం జపించు. వెళ్ళి వైకుంఠం నిర్మించుకుని నివసించు. సనాతనివైన నైనా నన్ను ధ్యానిస్తూ స్వేచ్ఛగా విహరించు అని బ్రహ్మదేవుడు చెప్తున్నారు. నారద, త్రిగుణాత్మక ప్రకృతి ఆ మహాదేవి విష్ణుమూర్తితో సంభాషించి పరమేశ్వరుడి వైపు తిరిగింది. అమృతోపమంగా మాట్లాడింది. హరా, ఇదిగో గౌరి మనోహర మహాకాళి, ఈమెను స్వీకరించు. కైలాస శిఖరం నివాసంగా చేసుకుని హాయిగా విహరించు. నీకు తమోగుణం ప్రధానంగా ఉంటుంది, సత్వరజోగుణాలు అప్రధానంగా ఉంటాయి. రాక్షస వినాశనం చేసేటప్పుడు తమోగుణ రజోగుణ ప్రధానుడవుతావు. నన్ను ధ్యానిస్తూ యోగనిష్టలో కూర్చున్నప్పుడు సత్వగుణ ప్రధానుడవుతావు. మొత్తం మీద మీ ముగ్గురివి మూడు గుణాలు సృష్టి స్థితి లయాలకు అవే కారణాలు. ఈ మూడు గుణాలకు అతీతమైన వస్తువు ఏదీ ఈ సృష్టిలో లేదు. కనిపించే ప్రతి వస్తువులోనూ ఈ గుణత్రయం ఉండి తీరుతుంది. ఏభిర్విహీనం సంసారే వస్తు నైవాత్ర కుత్రచిత్ వస్తు మాత్రం తు యదృశ్యం సంసారే త్రిగుణం హితత్. నిర్గుణమైన వస్తువు సృష్టిలో కనపడదు. భూతకాలంలో లేదు, భవిష్యత్ కాలంలో ఉండదు. కంటికి కనబడేది ఏది కూడా నిర్గుణం కాదు. పరమాత్మ ఒక్కడే నిర్గుణుడు, అతడు కంటికి కనపడడు. దృశ్యంచ నిర్గుణం లోకే నభూతన్నో భవిష్యతి నిర్గుణ పరమాత్మాసౌ నతు దృశ్య కదాచన. శంకర, నేను మాత్రం సమయానుకూలంగా సగుణాన్నో నిర్గుణను అవుతుంటాను. ఎల్లవేళలా అహంకారం మాత్రం నేనే, ఎన్నడూ కార్యం మాత్రం కాను. కారణ రూపంలో సగుణను, పురుష సన్నిధిలో నిర్గుణను. అహంకారం, మహత్తత్వం, శబ్దాదులు గుణాలు. కార్యకారణ రూపంలో అహర్నిశము సంసారం, ఈ ప్రపంచం సాగుతూ ఉంటుంది. అహంకారమే నేను కనుక నేనే ప్రపంచానికి కారణం, అహంకారమే నాకు కార్యం. అది త్రిగుణాత్మకం, అది మహత్తత్వం, అది బుద్ధి. దాని నుంచే తన్మాత్రలు ఉత్పన్నమవుతున్నాయి. పంచభూతాది సర్వసృష్టి సముద్భవానికి అవే కారణం. కర్ణేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, మహాభూతాలు పంచభూతాలు 5, మనస్సు 16వది. ఈ 16 కార్యకారణగణం.
పరమాత్మ అనబడే ఆది పురుషుడు కార్యము కాదు, కారణము కాడు. శంభు, ఇది సృష్టి రహస్యం. మీ ముగ్గురికి తెలియపరిచాను.
సంక్షేపంగా
ఇదిగో ఈ దివ్య విమానంలో బయలుదేరండి, మీ మీ కార్యాలు నిర్వహించండి. విషమ పరిస్థితి ఏదైనా ఎదురైతే నన్ను స్మరించండి. స్మరణ మాత్రం చేతనే నేను మీకు దర్శనమిస్తాను. అలాగే సనాతనుడైన పరమాత్మను కూడా తలుచుకోండి. మా ఇద్దరిని తలుచుకుంటే మీకు కార్యసిద్ధి నిస్సంశయంగా కలుగుతుంది అని బ్రహ్మదేవుడు చెప్తున్నాడు. నారద, ఆ జగదీశ్వరి ఇలా మా ముగ్గురికి మూడు శక్తులను బహూకరించి బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకు సరస్వతి లక్ష్మీ మహాకాళి శక్తులను బహూకరించి వీడ్కోలు పలికింది. అక్కడి నుంచి కదిలి యువతలకి వచ్చేసరికి మళ్ళీ మాకు యథాపూర్వకంగా పురుష రూపాలు వచ్చేసాయి. ఆశ్చర్యంగా తనువులు తడుముకుని చూసుకున్నాం. జగన్మాత ప్రభావాన్ని తలుచుకుంటూ దివ్య విమానం అధిరోహించాము. మరిక ఆ సుధాసింధువు కానీ, ఆ శ్వేతద్వీపం కానీ, ఆ మహాదేవి కానీ కనిపించలేదు. దేవేర్లతో కలిసి మేము ముగ్గురము ఉన్న విమానం బయలుదేరింది. వెనకటికి మధుకైటభులను విష్ణుమూర్తి సంహరించిన మహాజలనిధి దగ్గరికి వచ్చింది. నా పద్మాసనం సన్నిధిలో నిలిచింది అని బ్రహ్మదేవుడు ప్రసంగం ముగించాడు. నారదుడికి చాలా సందేహాలు తొలగడంతో పాటు కొత్త సందేహాలు కూడా చాలా పుట్టుకువచ్చాయి. వినయంగా తండ్రిని ప్రార్థించాడు. తర్వాత సంచికలో చూద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.